సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. వేదికమైనటువంటి పెద్దలు కోదండరాం గారు, శ్రీనివాసరావు గారు, దిలజం గారు, మిగతా పెద్దలు అందరికీ నమస్సులు. తెలంగాణ ఉద్యమం నేపథ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాళోజీ ఒక ప్రభాత్మకంగా పనికొస్తారని చెప్పి, స్ఫూర్తినిస్తారని చెప్పి, అంతర్లీనంగా తెలంగాణ ఉద్యమానికి బలం చేకూరుస్తారని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇంతవరకు ఏం జరిగింది? గద్వాల సేతుబంధన మేళ ఇప్పుడేం చేయాలి? తెలంగాణ ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. పదకొండు వందల మందికి పైగా చనిపోయారు. ఇంకెంతమంది చావాలి? దానికోసం తక్షణమే పరిష్కార మార్గం ఉందా లేదా? ఇలాంటి విషయం పైన దృష్టి సారించి విజ్ఞులు, మేధావులు, కార్యరంగంలో పనిచేస్తున్నటువంటి కోదండరాం గారు, శ్రీనివాసరావు గారు విషయాన్ని విశ్లేషణాత్మకంగా మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు అర్థమయ్యే రీతిలో వివరించాలని ఆశిస్తూ వారిని సమావేశానికి ఆహ్వానిస్తున్నాను. ఈ సమావేశం వృధా కాకూడదు. ఉదయం నుంచి ఎంతో ప్రభాత్మకంగా సాగింది. వారిప్పుడు ఈ సభలో మనకు దిశానిర్దేశం చేయాలి. భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాన్ని, ప్రణాళికను వారు ఎట్లా డీల్ చేయబోతున్నారు? నిట్ట నిలువునా చిన్నటువంటి ఉద్యమం ఆంధ్రలో ఉధృతంగా ఉద్యోగంగా సాగుతున్నది. దాన్ని ఎట్లా నివారించాలి? ఆ ఉద్యమం కృత్రిమమైందా, నిజమైందా, సజీవమైందా? దానికి కౌంటర్గా మనం ఏమైనా చేయగలమా, చేయలేమా? మన రాజకీయ నాయకుల్ని ఏ రకంగా ఉద్బోధించాలి? ముప్పై నలభై ఏళ్లుగా చూస్తూ కూర్చున్నటువంటి రాజకీయ పెద్దలు ప్రస్తుతం వాళ్ళని ఎట్లా డీల్ చేయాలి? వాళ్ళని కార్యరంగంలోకి ఎట్లా దింపాలి?
ఏ బాబు తొందర.
వాళ్ళని ఎట్లా కలుపుకొని పోవాలి? ఢిల్లీని ఆక్రమించి మన వైపు ఎట్లా మరల్చుకోవాలి? ఇలాంటి విషయాలపైన దృష్టి సారిస్తూ ఈ తెలంగాణ ఉద్యమానికి చరమగీతం పాడే ప్రయత్నంలో వారి ఉద్బోధ సాగాలని చెప్పి ఆశిస్తూ వారిని ఆహ్వానిస్తున్నాను.
బాబు ఈడ ఈడ పెట్టు, ఇక్కడ పెట్టు.